హాయ్ హలో నమస్తే వణకం నేను మీ శేఖర్ని ఋగ్వేద కలిసి మంది కొత్తపేట అష్టలక్ష్మి టెంపుల్ దగ్గర మేము వేవర్స్ కాబట్టి కంచిపట్టు శారీ శారీస్ తయారు చేస్తాం కాబట్టి మనం కంచిపట్టు శారీస్నే సేల్ చేస్తాం అలాగే మనకి ఇక్కడ మంగళగిరి పట్టు కూడా అలాగే మనకి ఆఫర్లో పెట్టి మనకి వేవర్ సేల్ పెట్టాం అది కూడా మంచి సక్సెస్ అయ్యింది येपूडु మనకి గుజరాత్ నుంచి భావన్న ఫార్మర్ గారు వచ్చారు ఆయన గుజరాత్ సారీ పటోలా సిల్క్ సారీస్ ఇవి తయైర్ చేశారు ప్యూర్ హ్యాండ్లూమ్ సారీస్ సార్ సార్ రండి ఆ baat kare baat kare sir ye hamara jo patola saadi hai jaisi ki rajkoti patola hai और पाटन पटोला है सिंगल इकट पटोला हम बनाते हैं सेमी इकट पटोला हम बनाते हैं और डबल इकट भी बनाते हैं प्योर हंड्रेड परसेंट सिल्क रहता है इसमें और प्योर हैंडलूम हंड्रेड परसेंट हैंडलूम साड़ी बनाया जाता है उसका सर रेंज हमारा साढ़े आठ हज़ार से लेके दो लाख तक रहता है सर ऐस आप बनाते हैं साड़ी जी जी हम मैं बेसिकली आई मैं डिप्लोमा इन हैंडलूम टेक्नोलॉजी 1994 पास आउट सर ओके मैन्युफैक्चरिंग इन आवर विलेजेस नियर ओके ओके आप मेरे पास आने का कैसा आप uh, आपके पास हमने देखा नेट हाँ. के ऊपर okay. कि आपका अच्छा बिजनेस है बट बत, हाँ. बटेक का बिजनेस भी आप कर रहे हो हाँ. अच्छा अच्छा साड़ी का हमने देखा हाँ. आपका नेट के ऊपर तो हम आपका विजिट कर रहे हैं भाई व्यवहार है okay. कंची पटो साड़ी वेवर है जी जी इसके लिए वैसे देख के आए हैं हाँ जी जी हाँ जी, जी। आप कितना टाइम बनाते एक साड़ी बनाने को कितना टाइम ये डिजाइन कलर कॉम्बिनेशन एंड डिजाइन के ऊपर सिंगल इकट साड़ी है तो पूरा जो प्रोसेस है दो तीन दिन तो लग ही जाता है एक साड़ी में और सेमी इकट साड़ी है तो उसका कम से कम 5 6 दिन लगता है लेकिन डबल इकत साड़ी है उसका जो प्रोसेस से कलर कॉम्बिनेशन के बाद थाईलैंड डाई वीविंग वार्पिंग साइजिंग ये सब बना के कम से कम दो तो महीने में एक साड़ी तैयार होता है डबल इकत डबल इकत सिंगल इकत प्रोसेस तो कम है खास वो जल्दी से डबल इकत तो ज्यादा है 1 लाख तक का भी साड़ी बनता है 1 लाख 25000 का भी बनता है 75000 का आप कितना साल से कर रहे हैं ये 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 काम? मैं बेसिकली मेरा okay. मेरा 35 से मैं मेरा मेरा डिप्लोमा पूरा से के साथ ही okay. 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 आप सारी हो ये अम्मा सारी भाई आगे आगे ये जड़ी का ये पल्लू आता है बॉर्डर आता है और पूरा 100 सिल्क टाई एंड बाई हैंडलूम से है। ये भी सेम है కలర్ కాంబినేషన్ ఏలో అతి కూపట్ ఈస్ అండ్ అయితే ఓకే బ్యూటిఫుల్గా ఉందండి వర్క్ అయితే చాలా హ్యాండ్ వర్క్ చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇవన్నీ కాస్ట్లీ పీసులు ఇవన్నీ మనకి ఫిఫ్టీన్ థౌసండ్ అబవ్ ఉంటే వన్ ల్యాక్ టూ ల్యాక్స్ శారీస్ కూడా తయారు చేస్తారు ఈయన ఈయన తయారు చేసి మనకి ఇక్కడ మన దగ్గర కంచిపట్టు సారీస్ అమ్ముతాము ఆ రేంజ్లో అని తెలిసి ఆయన మనకి కొద్దిగా సపోర్ట్ చేయండి అని మన దగ్గరకు వచ్చాడు ఆయన ఈ శారీస్ అన్నీ చాలా అంటే మనకి ప్యూర్ క్వాలిటీ హ్యాండ్లూమ్ శారీస్ చాలా క్వాలిటీ ఉన్న శారీస్ ఇవి ఎక్స్క్లూజివ్ శారీస్ ఇవి మెయిన్ మెయిన్ మనం కంచిపట్టు శారీస్లో మనం ఏ రేంజ్లో ఉంటాయో ఇవి కూడా అట్లాగే ఉంటాయి మనకి ఇవన్నీ మనకి చూడండి చాలా డబుల్ ఇక్క సింగిల్ ఇక్క దాంట్లో వేరియేషన్ కూడా చెప్పాడు ఆయన మనకి ఇవన్నీ ఇక్కడ ఉంటాయి ఈయన మన దగ్గరకి ఎందుకు వచ్చాడంటే మన దగ్గర ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టు వేవర్స్ అని తెలిసి వచ్చాడు తెలిసి మాకు కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి డైరెక్ట్గా గుజరాత్సే ఆయన సి గు గుజరాత్ నుంచి ఇక్కడికి డైరెక్ట్గా వచ్చాడండి ఈయన ఎందుకంటే పెద్ద షోరూమ్లు ఉంటాయి కానీ షోరూంలో ఈ క్వాలిటీ ఈ రేట్లు వాళ్ళు అంటే ఎక్కువ పెట్రోల్ ఇవి డైరెక్ట్ వేవర్ సేల్ కాబట్టి మనం తగ్గించి మనం ఇది షోరూమ్కి వెళ్ళిందంటే దీని రేటు మారిపోతుంది అలాగే మనం ఇక్కడ అమ్ముతాం కాబట్టి వేవర్ ప్రైజ్కి చాలా తక్కువ ప్రైజ్కి మంచి ప్యూర్ క్వాలిటీ ఇవ్వచ్చు మనం దీని గురించి తెలిసిన వాళ్ళు అంటే ఈ గుజరాత్లో ఈ తయారవుతుంది ఈ కోట కోట క్యాబ్ క్యాబ్ అంతేకాటి రాజకోటి రాజ్కోటి పటోల రాజ్కోటి పటోలా రాజకోటి పటోలా ఇది ఈ శారీస్ అన్ని రాజకోటి పటోలా అంటారు ఇవన్నీ అక్కడ తయారవుతాయి కంటే దాని దీని విలువ మనకి చాలా మందికి తెలిసి ఉండదు అయితే దీని విలువ చాలా కాస్ట్లీ విలువ చాలా బాగుంటాయి ఈ శారీసు प्योर जेरी जैकार नो नो नहीं है ah. ये हैंडलूम है पावडी के हिसाब से है पूरा टाई एंड टाई से भी, भी है टाई एंड टाई का ये भी ये भी सेमी है सेमी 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 ये सर उसको सेमी कट सेमी हैं सेमी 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 నాకు ఒక అమ్మాయి అడిగింది ఒక పాటిక్ ఆవిడ అడిగింది ఇది బోటింగ్ ఆవిడ అడిగింది మనకి సార్ ఎంత అయినా పెడతాను నాకు పదిహేను ఇరవై అయినా పర్లేదు ఒక ఫార్నర్ ఆవిడ అడిగింది నాకు ఇది ఒకసారి తెచ్చి పెడతారా లేకపోతే చేసి ఇస్తారా అని అడిగింది సేమ్ అదే డిజైను అమ్మాయి పేరు మర్చిపోయింది కానీ సేమ్ ఇదే డిజైను చూడండి ఇది అంత బ్యూటిఫుల్గా ఉందో కళ్ళైతే మొత్తం అంతా చాలా బాగుంది శారీగా అయితే డిజైన్ కూడా మనకి చాలా బాగుంది ఇది సింగిల్ ఇక్క సెమీ సెమీక్క సెమీ ఇక్కర్ ఓకే ఓకే ఇట్లాగే మన దగ్గర ఈ శారీస్ కావాలనుకున్న వాళ్ళు మనకి కింద వాట్సాప్ నెంబర్ ఇస్తాను వాట్సాప్ నెంబర్ పెడితే ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే ఇవి కొన్ని అయితే మీకు చూపించారు కదా ఇవన్నీ కొన్ని ఫొటోస్ కూడా పెడతాను మీకు తీసి నా ఛానల్లో డైరెక్ట్ మీకు కావాలనుకున్న వాళ్ళు ఇది స్క్రీన్షాట్ తీసుకుని నాకు పెడితే లేదంటే ఇంకా వెరైటీ ఏమన్నా ఆయన ఫొటోస్ కానీ లేదంటే రేపు రేపు ఉంటారా మీరు రేపు కల్ రైతా కల్ కళ్ళనయ్యాయి అక్క పాస్ ఈ మాల్ అవుతు మేరకు కళ్ళు పొమ్మింది స్కాలు కాపు క్యాయ్ అవుతా కూర మేరకు ఫోటో చూపేస్తాం ఫోటో క్యాటలాగ్లా బతావు ఇవన్నీ వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి ఇవన్నీ మనకి ఇవన్నీ కాస్ట్లీ పీసులు కాబట్టి ఆయన నేసి మనకి తెచ్చి చూపించడానికి వచ్చాడు అంటే మేము నేత కాబట్టి నాకు సపోర్ట్ చేయడానికి కొద్దిగా వచ్చాడు ఆయన ఓకే ఓకే ఇదే అని కేట్లాక్ బొక్కు కూడా తయారు చేస్తాడు ఇంకో పైన డిజైన్స్ యాక్చువల్గా నా కాన్సెప్ట్ నచ్చి వచ్చాడు ఆయన మనం కూడా ఇలాగే కంచిపట్టు శారీస్ తయారు చేసి ఇస్తున్నాం చాలా పెళ్ళిళ్ళకి కూడా ఇచ్చాం చాలా ఆర్డర్లు కూడా ఉన్నాయి నాకు ఇమ్మీడియట్గా బుక్ అవుతున్నాయి అలాగే ఈయన కూడా చాలా దీంట్లో బాగా స్టడీ చేసి ఇది ఒక కేటలాగ్ కూడా ఇచ్చారు ఈ క్యాట్లాగ్లో మీకు ఇవన్నీ మీకు పెడతాను ఇవన్నీ మీకు నచ్చిందే ఏదైనా ఉంటే మళ్ళీ ఫొటోస్ కూడా ఇవి పెడతారు మీకు దీని వాట్ ఈజ్ వాటర్ అన్నది ఇవి నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ పెడతాను వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేస్తే ఈసారి మీకు ఆయన వేవర్ కాబట్టి ఆయనకి ప్రోత్సాహం ఇవ్వాలి కాబట్టి ఆయన వేవర్ ప్రైజ్కి వేస్తాడు మీకు షిప్పింగ్ అయితే ఛార్జెస్ ఉంటాయి ఆయన గుజరాత్ నుంచి పంపించాలి గుజరాత్ నుంచి పంపించాలి కాబట్టి షిప్పింగ్ ఛార్జెస్ ఎంతో ఉండదు త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ లోపు ఉంటుంది మీకు తప్పకుండా మీకు అడ్రస్ పెడితే అడ్రస్కి ఆయన తప్పకుండా పంపిస్తాడు మీరందరూ అందరూ ఒక్కసారి వివరల్ని ప్రోత్సహిస్తూ ఈ డిజైన్స్ నచ్చినట్లయితే లైక్ కొట్టండి షేర్ చేయండి లేదా మీకు నేను ఈ రేట్లో ఈ బడ్జెట్లో హ్యాండ్ కొనలేను లేదంటే ఆ వాళ్ళు ఎవరన్నా ఉంటే వారికన్నా షేర్ చేయండి షేర్ చేస్తే మనం ఈ వాళ్ళకన్నా పంపించవచ్చు అలాగే మీకు హోల్సేల్లో కూడా దొరుకుతాయి మీరు బోటిక్ కోళ్ళు కానీ చిన్న స్టోర్లో వాళ్ళు కానీ మ్యాక్సిమం స్టోర్లో వాళ్ళు ఎవరు కొండర్లే కానీ అన్ని బోటిక్ వాళ్ళు అయితే పక్కన పక్కా తీసుకుంటారు వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకి ఎలాంటి డిఫరెంట్ పీసెస్ కావాలి వాళ్ళకి చాలామంది ఫారినర్స్ తోటి అందరితోటి టచ్ ఉంటుంది కాబట్టి ఈ సారీస్ అన్నీ మనకి బోటిక్ కోళ్ళకి బాగా నచ్చుతాయి వాళ్ళైతే బాగా తీసుకుంటారు మీరు దయచేసి కొట్టుక్కోళ్ళు ఎవరైనా సరే నా నెంబర్ వాట్సాప్ నెంబర్ పెడతాను ఆ నెంబర్కి ఈ పీసెస్ కావాలన్నా ఈ స్టైల్ కావాలన్నా ఈ ఫోటోల ఎక్కత్తు డిజైన్స్ కావాలన్నా సిల్క్ ప్యూర్ సిల్క్ ఇది హ్యాండ్ సిల్క్ మీరు వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి పూర్తి వివరాలు కూడా పెడతాను మీకు ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు షాట్ చేసి పెడితే మీకు మీకు సారి షిప్పింగ్లో మీకు పంపిస్తాను ఇండియాలో ఎక్కడ ఉన్నా సరే ఫార్న్ కూడా పంపిస్తారా ఫార్ ఓకే ఓకే ఫార్న్ అయితే నాకు తెలియదు సార్ అంటున్నాడు ఆయన ఫార్న్ అయితే మనమే అంటే మీరు చెప్తే వాళ్ళకి ఎవరైనా నెక్స్ట్ డే పంపించండి అంటున్నారు ఓకేనండి ఇదండి మనకి ప్రవీణ్ పర్మార్ ప్రవీణ్ పర్మార్ బాగా బాగుంది పేరు అయితే మటుకు బలిగా ఉంది ఏది అయితే చూడండి సార్ని సార్ ఒకసారి చూడండి ఈయనకి ప్రోత్సాహం ఇవ్వండి ఈ శారీస్ కొద్దిగా ఎక్స్క్లూజివ్గా ఉంటాయండి ఈ శారీస్ అయితే మటుకు ఈ శారీస్ కొద్దిగా మీకు నచ్చినా నచ్చకపోయినా సరే కొద్దిగా ఎక్స్క్లూజివ్గా కావాలనుకున్న వాళ్ళు ఈ వీడియోని షేర్ చేయండి మీకు నచ్చితే లైక్ చేయండి ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా పంపించండి ఈ వీడియోని ఓకేనండి రేపు మళ్ళీ కలుద్దాం మనం రేపు మన ఛానల్లో మీకు కంచి పట్టు శారీస్ నేను తయారు చేసిన డిజైన్ మీకు చూపిస్తాను తప్పకుండా రేపు వెయిట్ చేయండి మనం మా ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం మీకు నచ్చితే ఆ ఛానల్ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఋగ్వేద కంచి మందిరి శేఖరు మీకు ఎప్పుడు అప్డేట్ ఉంటాడు మంచి మంచి కంచిపట్టు సారీస్ మీ ఇంట్లో ఏ పెళ్ళైనా శుభకార్యమైనా శుభం జరగాలన్నా సరే నా దగ్గర కంచిపట్టు తీసుకోండి మంచి శుభం జరుగుతుంది అలాగే నేను నేసిస్తాను కాబట్టి మంచి మనసుతో నేస్తాను కాబట్టి మీకు బడ్జెట్ అంటే తక్కువ రేట్లో మంచి క్వాలిటీ సూపర్ సూపర్ క్వాలిటీ ఇస్తున్నాను కాబట్టి మీకు అంతా బాగుంటుంది ఎంత దూరం నుంచి వచ్చేవాళ్ళు కూడా ఇప్పుడు రాలేని పక్షంలో నా వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి లేదంటే మేము షిప్పింగ్ చేసి పంపిస్తాను నేను మీకు కావాల వెడ్డింగ్ శారీస్ కావాలంటే కాల్ చేయండి కాల్ చేస్తే మీకు వాట్సాప్లో చూపిస్తాను వాట్సాప్లో వీడియో కాల్ చేయండి వీడియో కాల్లో నచ్చినట్టయితే మీకు షిప్పింగ్ చేసిస్తాను నా మీద నమ్మకం అన్నీ ఉంటే కాల్ చేసి మీ శారీని సెలెక్ట్ చేసుకోవచ్చు ఎందుకంటే కాస్ట్లీ శారీస్ కాబట్టి వచ్చి చూసి ఫీల్ అయ్యి ఆ క్లాత్ని వాళ్ళు మటుకు తప్పకుండా నా స్టోర్కి రండి నా స్టోర్ ఇక్కడ కొత్తపేటలో ఉన్న అష్టలక్ష్మి కమాన్ నుంచి లోనకు వస్తే మనకు అష్టలక్ష్మి టెంపుల్ దగ్గరే ఉంటుంది అక్కడ అష్టలక్ష్మి టెంపుల్కి వెళ్ళొచ్చు నా దగ్గరికి రావచ్చు మీరు తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి థ్యాంక్ యూ వెరీ మచ్ మీ సమయాన్ని డబ్బును ఆదా చేసుకోండి కొత్తపేట ఋగ్వేద కంచి మందిర్ పెళ్ళిళ్ళకు శుభకార్యాలకు కావలసిన కంచిపట్టు శారీస్ డిజైనర్ శారీస్ వేవర్ ప్రైజ్కే లభించిన హోల్సేల్ అండ్ రిటైల్ స్టోర్స్